ప్రతి సమస్యను కూడా ఆ మండలాల వారీగా మీరు ఆ యొక్క అధికారులతోటి కానీ ఆ యొక్క ప్రజాప్రతినిధులు మీ యొక్క కార్యకర్తల నాయకులందరూ వారితోటి చర్చించి వీలైనంత త్వరగా పరిష్కారం చేయాలని కోరుకుంటూ, రాజపేట మండలానికి ఒక చరిత్ర ఉంది, గడికోట. ఆ గడికోట చారిత్రాత్మకంగా ఉంది. అది కొంచెం దాన్ని డెవలప్ చేసుకుంటూ అది ఆ యొక్క చారిత్రాత్మక కోటకు ఆ పర్యాటక కేంద్రంగా అందులో ఆల్రెడీ కొంత ఆ దానికి దేవాలయ మన ఎండమ్ పర్యాటక శాఖ వారికి ఇచ్చినట్టు తెలిసింది. కొంచెం దాన్ని పర్యాటకంగా తీసుకుంటే యాదగిరి గుట్టకు దగ్గరుంది కాబట్టి అది కంపల్సరీ చేయాలని కోరుకుంటూ, మండలంలో గొలుసుకట్టు చెరువులు ఉన్నాయన్న, గొలుసుకట్టు చెరువులతోటి మీరు అంతమునుపు తపాస్పల్లి అనేది చెప్పుకుంటూ చాలా మంది ఓట్లను ఆ ఓట్లు వేయించుకున్నారు, కానీ తపాస్పల్లి గురించి మర్చిపోయారు. ఎందుకంటే మాకు ఉంటది మా మండలానికి ఆ నెత్తిపైన ఉన్నటువంటి తపాస్ ద్వారా కానీ మీకు మీరు దాని యొక్క పరిస్థితులను ఎక్కడైనా కాలువల కోరుకుంటూ, అదేవిధంగా కొత్త గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పంచాయతీలకు రేషన్ షాపులు మంజూరు కాలేదు. వాళ్ళు కిలోమీటరు, రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్ల దూరం రేషన్ షాపు తీసుకురావడానికి బట్టి ఆ యొక్క రేషన్ షాపులు ఉంది. ఆ రేషన్ షాపులు వచ్చేసి కొత్త చెరువు, మొల్లగూడెం, బసంతాపురం పాతదే కాలువపల్లి కింద ఉంది. అక్కడ బసంతాపురం కూడా ఒకటి రేషన్ షాపులు తీసుకురావాలని కోరుకుంటున్నారు. అది చాలా అయినా మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాను, పల్లి, కుర్రారము, బేగంపేట, ఇంకా మిగతా అన్ని లో లెవెల్ హై లెవెల్ బ్రిడ్జ్లన్నీ కంప్లీట్ చేయాలి. ఎందుకంటే ముందస్తుగా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం బ్రిడ్జ్లు మిగతావి కూడా కొన్ని మొల్లగూడెం మరియు రాజాపేట నుంచి సింగారం పోయే రోడ్డు కూడా కంప్లీట్ కాలేదు. మిగతా లింక్ రోడ్స్ అన్ని కంప్లీట్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా జనరల్ బాడీ మీటింగ్లకు అన్న మీరు తప్పకుండా రావాలి. మూడు నెలలు తొంభై రోజులకు ఒకసారి జరిగే జనరల్ బాడీ మీటింగ్ లో అన్ని శాఖల అధికారులు వస్తారు. మీరు వస్తే భయము, గౌరవము, సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి దయచేసి మీరు జనరల్ బాడీ మీటింగ్లకు అటెండ్ అయ్యి ప్రతి వారానికి ఒకటి మండల పరిషత్ కార్యాలయంలో మీరు ఏ మీ ప్రజాప్రతినిధుల ద్వారా కానీ మీ ద్వారా కానీ సమస్యలు అడిగి తెలుసుకొని పరిష్కారం అయ్యే విధంగా చూడాలి. ఆరు గ్యారంటీ పథకాలన్నీ ఆరు గ్యారంటీ పథకాలన్నీ అందరికీ అర్హులకు అందేలా మీ యొక్క నాయకులు కార్యకర్తలందరికీ ఒక సూచన ఇవ్వాలని చెప్తున్నాను. ఆల్రెడీ ఇస్తున్నారు. మా మహేందర్ అన్న ఆధ్వర్యంలో అందరూ కూడా చురుగ్గా పాల్గొంటూ ఎప్పటికప్పుడు మీలాగానే మా మహేందర్ అన్న కూడా ఉంటున్నాడు. కాబట్టి ప్రభుత్వ కాలేజీ లేదన్నా ప్రభుత్వ కాలేజీ రాజపేట మండలంలో ఏర్పాటు చేస్తే కొంచెం బాగుంటుందని నా యొక్క ఆలోచన.
రమేష్ అన్న మంచి క్వశ్చన్లు అడిగిండు. ముందుగా సాగునీరు కోసం అడిగిండు కాబట్టి గతంలో తపాసుపల్లి అనేది కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ప్రాజెక్టు మీ అందరికీ తెలుసు. గతంలో ఉన్నటువంటి ప్రజాపాలకులు ఆ తలాపునే తపాసుపల్లి కుర్రారం వరకు కూడా నీళ్ళు వచ్చే చరిత్ర ఉండే. ఇప్పుడు కూడా కుర్రారం నీళ్లు రావడానికి గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మొన్న చర్చించడం. తపాసుపల్లి రెడీ ఉంది, మనం కాంగ్రెస్ అట్ల ప్రాజెక్టు ఇక్కడ జనగాం నుంచి దానికి నీళ్ళు వస్తాయి కాబట్టి అది ఉదయాన్నే అడిగినాం. తప్పకుండా తపాసుపల్లి నుంచి రాజాపేట మండలానికి నా వంతుగా ప్రయత్నం సాగుతుంది. మంత్రి కూడా ఒప్పుకోవడం జరిగింది. కుర్రారం అయితే ఈజీగా కాలు పెడితే పారే విధంగా గతంలో కుర్రారం కూడా వచ్చినాయి. రాజాపేట మండలానికి తపాసుపల్లి నీళ్లు తీసుకొస్తా అని చెప్పి మీకు మాట ఇస్తూ, దాంతో పాటు గంధమల్లను కూడా పునరుద్ధరించాలి. ఆ గంధమల్ల టీఎంసీలు పెంచి ఆ ప్రాంతంలో అల్సర్ చేశారు. వన్ టీఎంసీ చేసి అక్కడ భూములు పోకుండా దాన్ని ఒక మినీ చెక్ డ్యామ్ గా చేసి మినీ ప్రాజెక్ట్ గా చేసి అక్కడి నుంచి చెరువులు నింపుకుంటే ఆ గంధమల్ల నుంచి ఎనిమిది మండలాలు సస్యశ్యామలం అవుతాయి కాబట్టి దాన్ని కూడా గౌరవ ఆర్ఎంబీ మంత్రితో మన అక్కడ ఇరిగేషన్ మంత్రితోటి చర్చించడం జరిగింది. అతి త్వరలో ఆ రెండవ ముచ్చట నియోజకవర్గంలో సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు రేషన్ షాపులు కూడా నోటిఫికేషన్ ఇచ్చే ఉంది. దాన్ని కూడా ఆర్టీఓ వారితో చర్చించడం, ఎలక్షన్ కోడ్ లేకపోతే వాటికి కూడా నోటిఫికేషన్ ఇచ్చి వాటిని భర్తీ చేసే ఉండే. ఎలక్షన్ కోడ్ తర్వాత ఆ రీటా రేషన్ షాపులన్నీ కూడా మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చి ఫిల్అప్ చేస్తా అని చెప్పి మాట ఇస్తున్నా. ఇంకా టూరిజం శాఖ నుంచి ఆ గడికి ఒక చరిత్ర ఉంది కాబట్టి తప్పకుండా టూరిజం శాఖ నుంచి అవసరమైతే కొంత కూడా ఎండోమెంట్ నుంచి కూడా దానికి సహకరించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఆ గడిలను కూడా అభివృద్ధి చేయడానికి నా వంతుగా మా బాధ్యత తీసుకుంటా. దాని తదనంతరం గ్రామాలలో మీ ఏదైతే ఉందో ప్రజాపాలన పేరు మీద తల్లి సోనియా ఇచ్చినటువంటి అభయహస్తం ఆరు గ్యారెంటీలో ఇప్పటికీ ఐదు కంప్లీట్ చేసుకున్నాం. ఎక్కడ కూడా రాజకీయాలు తావేయకుండా, ఎక్కడ కూడా నేనే అనకుండా, మా పార్టీ మీ పార్టీ అనకుండా లబ్ధిదారులకే నేరుగా పోయే విధంగా కార్యాచరణ చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి కూడా ఆలయ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు కేటాయించిండు.
ఇల్లు లేని పేదలకే మొదటి దశగా ఇల్లు ఇస్తాం. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సంక్షేమమైనా మొదటగా పేద ప్రజలకు అందే విధంగా చూస్తాం. కాబట్టి రేషన్ కార్డులు కానీ, పెన్షన్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఇప్పటికే ఆలయ నియోజకవర్గంలోని సుమారు నలభై ఎనిమిది వేల మందికి ఇలా రెండు వందల ఇల్లు ఫ్రీగా అందుతున్నాయి. అక్కడక్కడ కొంత రేషన్ కార్డు మన మ్యాచ్ కాకపోవడంతో, ఆధార్ కార్డు మ్యాచ్ కాకపోతే కొన్ని సమస్యలు ఉన్నా ఎక్కడెక్కడ ఎండిఏలకు ఆధార్ కార్డు ఇచ్చి వాటిని పరిష్కరిస్తున్నాం. ఒక్కొక్కటిగా వాటిని కూడా పరిష్కరిస్తాం. అదే కాకుండా పెద్దలు ఇక్కడ మన నా దృష్టికి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వ అధికారుల మీద నిర్లక్ష్యం వహించొద్దు. గతంలో ప్రభుత్వాలు మీకు ఇరవై తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వకపోతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి రోజు రెండో రోజే మీకు జీతాలు ఇస్తున్నాం. కాబట్టి జీతాలే కాదు, ప్రజలకు బాధ్యతగా పనిచేయాల్సిన ధర్మం వాళ్ళకు ఉంది. కాబట్టి ఎక్కడికక్కడ అధికారులను కూడా నేను గ్రామాలలో మొన్న ఎన్ఆర్ఈజీఎస్ పన్నెండు కోట్లతోటి ప్రతి మండలానికి కోటిన్నర రెండు కోట్లు ఇచ్చిన కాబట్టి ప్రతి ప్రకారం సంబంధించి శాఖలన్నీ కూడా పిలిచి మొదటగా ఎండాకాలం వస్తుంది నీళ్ల సమస్య, ఎక్కడ కూడా నీళ్ల సమస్య తలెత్తద్దు. నీళ్ల కోసం రెండు కోట్లు ఇచ్చిన ప్రతి గ్రామం ఇప్పటికీ ఆరు బోర్లు వేసినాం, నాలుగు ఐదు జరుగుతుంది. ఎక్కడ కూడా వెనకపోవాల్సిన అవసరం లేదు. నీళ్ల కోసం ఈ ప్రభుత్వం ఎక్కువ నిధులు కూడా వెచ్చిస్తుంది. అదేవిధంగా గతం కంటే కూడా మనం కరెంట్ ఎక్కువ కలిగినాం. పంతొమ్మిది గంటల నుంచి ఇరవై గంటల కరెంట్ ఇస్తున్నాం. అది ఏకదాటిగా ఇవ్వడంతో గతంలో సంవత్సరం నుంచి మనకు వర్షాలు పడకపోవడంతో కొంత భూగర్భ జలాలు లోపలికి పోయాయి తప్ప గత ప్రభుత్వం కంటే కూడా కరెంట్ ఎక్కువనే ఇస్తున్నాం. కరెంట్ డిపార్ట్మెంట్ ఏఈడీలు కూడా మంచిగా కరెంట్ వస్తున్నారు. అక్కడ కొన్ని పోవడంతో ఆ మిషన్ భగీరథ నీళ్లు కూడా సరిగా రాకపోవడంతో ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాం. అన్ని గ్రామాలకు నీళ్ల వసతి కూడా కల్పిస్తాం మీకు మాటిస్తూ మా రమేష్ అన్న మంచి క్వశ్చన్లు అడిగాడు. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి అడిగితే దానికి అన్ని కూడా సమాధానం చెప్పుకొని కొన్ని అయిన పనులు ఇంకా కావాల్సిన పనులు కూడా మీరు చెప్పిన అన్ని కూడా నోట్ చేసుకొని మళ్ళీ మూడు నెలల వరకు వంద రోజుల వరకు ఖచ్చితంగా అన్ని కూడా పురోగతిలో అభివృద్ధి దిశలో పూర్తయ్యే విధంగా సహకరిస్తామని చెప్పి.
ఒక విషయం అన్న, మాది రాజాపేట మండలం కుర్రారం గ్రామం. మా కుర్రారం గ్రామంలో, ఇందులో నా స్వార్థం ఏంటంటే నా ఊరు కాబట్టి, మా కుర్రారం గ్రామంలో, మా రాజాపేట మండలంలో పెద్ద చెరువు, మా కుర్రారం గ్రామానికి ఉన్న చెరువు. ఇంతకుముందు మీరు ఎలక్షన్లో కూడా వచ్చారు, ప్రచారానికి వచ్చినప్పుడు కుర్రారం చెరువు గత పదిహేను పన్నెండు సంవత్సరాల క్రితం తెగిపోవడం జరిగింది, గండిపడ్డది. అప్పుడు కాంగ్రెస్ హయాంలోనే తెగి మళ్ళీ దాన్ని పూడ్చడం జరిగింది. కాకపోతే నీరు ఉండడం లేదు.